Hi viewers, welcome to Telugu Wallet. ఈ మధ్య స్కామర్లు రకరకాలుగా ఆలోచిస్తున్నారు. కొత్త సిమ్ కార్డు కొనుగోలు చేసిన వారి నెంబర్లను లాటరీ తీశామని, మీరు స్మార్ట్ ఫోన్ గెలుచుకున్నారని చెప్పారట. అయితే అడ్రస్ అడిగి తెలుసుకున్న దుండగులు కొరియర్లు నిజంగానే సెల్ ఫోన్ పంపించేశారు. ఇక అది కూడా ఫ్రీగా రావడంతో సంతోషించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన పాత ఫోన్లోని సిమ్ తీసి ఇక కొత్త ఫోన్ వచ్చింది కదా అని చెప్పి ఈ కొత్త ఫోన్లో వేసి వాడటం మొదలు పెట్టేశాడు. ఆ తర్వాత సిమ్ వేసిన గంటలోనే చాలా మెసేజ్లు రావడం, ఓటీపీలు రావడం, ఇక కొత్తగా ఫోన్ వచ్చింది కాబట్టి ఇవన్నీ సహజం అని చెప్పి పట్టించుకోను లేదు. అయితే అప్పటికే ఆ ఫోన్ను తమ కంట్రోల్లోకి తీసుకున్న స్కామర్లు సదరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ బ్యాంక్ ఖాతా వివరాలు తస్కరించి పాస్వర్డ్లు కూడా మార్చేశారు. ఇక ఆపై అతడి ఖాతాలో ఉన్న రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలను బదిలీ చేసేసుకున్నారు. బ్యాంకు ఖాతా మొత్తం ఖాళీ అయిన విషయం ఆలస్యంగా గుర్తించిన బాధితుడు ఆదివారం పోలీసులను ఆశ్రయించడంతో ఈ మోసం బయటపడింది. ఎక్కడ ఎలా ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వెంటనే ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నారు అంటే మీ దగ్గర ఉన్న ఖాతాలో ఉన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ గల్లంత అయిపోయినట్టే. కాబట్టి ఏదైనా చేస్తున్నప్పుడు కాస్త ఆలోచించి ఇది ఎందుకు మన దగ్గరకు వస్తుంది, దీనికి మనం అంటే దీనివల్ల మన లాభం ఏంటి, నష్టం ఏంటి అన్నది ఆలోచించిన తర్వాతే చేస్తే బెటర్గా ఉంటుంది.